అన్న, రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి pawan kalyan గారి మీద వ్యాఖ్యలు చేశారు, నారా లోకేష్ గారి మీద వ్యాఖ్యలు చేశారు, చంద్రబాబు గారి మీద కూడా మాటలైతే చాలా వ్యాఖ్యలు అయితే చేశారు. వీటి మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఏమంటారు? ఇది ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం అంటే ఆయన ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అయినప్పుడు ఆయన ఆయన కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఒకప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు కాదు.
ఉమ్,
ప్లస్ ఇప్పుడు ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు వాళ్ళ పార్టీకి. ఆయన పని ఏముంది, నెలకు జీతం తీసుకుంటుంది కాబట్టి ఆయన కాన్స్టిట్యున్సీలో ఏమున్నాయి, రోడ్లు ఉన్నాయా లేవా, లైట్లు ఉన్నాయా లేవా, మంచినీళ్ళు వస్తున్నాయా లేవా, ప్రజలకు చేయాల్సిన పనులు చూసుకోవాలి ఆయన.
ఉమ్,
అది చేయకుండా అనవసరంగా కూర్చొని సరే ఆయనకు ఇప్పుడు ఏమైందంటే, ఒకప్పుడు వైసీపీ పార్టీ పవర్లో లేకపోయినా కానీ ఈయన సీఎం కాకముందు కూడా మీడియా వాళ్ళు వెళ్తుండే ఇంటర్వ్యూలు అడగడానికి.
ఉమ్,
ఎందుకంటే ఆపోజిషన్లో ఉన్నాడు, ప్రయత్నిస్తున్నాడు, కష్టపడుతున్నాడు కదా, ఏదో ఒకటి చేస్తాడని. ఎప్పుడైతే ఈయన గవర్నమెంట్ ఫామ్ అయిందో ఈయన చేసిన పనులు చూసుకొని మీడియా వాళ్ళు కూడా ఎవరు వస్తలేరు ఆయన దగ్గరికి. ఆయననే సొంతంగా నాలుగు మైకులు కొనుక్కొని పెట్టుకొని, రెండు ఫోటోలు వీడియోగ్రాఫర్లు పిలిపించుకొని ఏదో వీడియోలు పెట్టుకొని నారా లోకేష్ గారు ఇట్లా చేసిర్రు, pawan kalyan అది చేసిండు అని చెప్పుకుంటారు. ఇప్పుడు pawan kalyan గురించి ఏదేదో మాట్లాడారు, కానీ ఆయన చేసిన పర్ఫార్మెన్స్ చూసి అందరు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు ఎక్కడైనా మనము ఎన్డీఏ కూటమి మీటింగ్స్ ఉన్నప్పుడు చూడండి, స్టేజ్ మీద నారా చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారికి ఇచ్చినంత వాల్యూ మోదీ గారు ఎవరికి ఇస్తలేరు. అంటే వాళ్ళకి తక్కువ వేయించడం కాదు, ఇక్కడ వచ్చి మోటివేట్ చేస్తున్నారు వీళ్ళిద్దరిని.
ఉమ్,
ఎందుకంటే నిన్న నిర్మలా సీతారామన్ గారు కూడా న్యూస్లో చెప్పారు, మీరు చూసిరో లేదో, ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన ప్రతి ఒక్క సాయం చేస్తాం ఫైనాన్షియల్గా.
ఉమ్,
నిర్మలా సీతారామన్ గారే సొంతంగా చెప్పారు, ఫైనాన్స్ మినిస్టర్ ఆవిడ చెప్పారు ఏమని, చాలా కంపెనీస్తో నేను మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్ తెవ్వాలని ఆవిడ కూడా సొంతంగా ప్రయత్నిస్తున్నారు. ఆవిడకి ఏమవసరం అండి, ఆమె జీతం ఆమె తీసుకొని ఏదో ఫైనాన్స్ మినిస్టరు ఆమె బడ్జెట్లో ఆమె చూసుకుంటుంది. ఆమె ఆంధ్రప్రదేశ్ పైన ఎందుకు ఫోకస్ పెడుతుంది? ఎందుకంటే కేవలం because of Pawan Kalyan and Chandrababu Naidu గారు.
ఉమ్,
వాళ్ళు చూశారు వీళ్ళు విజనరీ మనిషి, జనాలకు ఏమో చేయాలనుకుంటున్నాను, ఇప్పుడు లాస్లో ఉన్న స్టేట్ని పాజిటివ్ చేయాలనుకుంటున్నారు, అప్పుల పాలు ఉన్న రాష్ట్రాన్ని దాన్ని మంచిగా చేయాలనుకుంటున్నారు, ప్రజలకు ఏదో బెనిఫిట్ చేస్తున్నారు వాళ్ళు. అందుకనే నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్ అంటే మోదీ గారికి రైట్ హ్యాండ్ అనుకోండి ఫైనాన్స్ అంటే. ఎందుకంటే ఏ ఇంట్లో కూడా డబ్బులు సంపాదించడానికే విలువ కదా.
అవును.
ఇప్పుడు దేశంలో కూడా ఫైనాన్స్ మినిస్టర్ అంటే డబ్బు, డబ్బు లేకపోతే దేశం లేనప్పుడు ఆవిడంత వాల్యూ ఇస్తున్నప్పుడు ఎవరో ఓడిపోయిన వాళ్ళు చెప్పుకుంటే మాటలకు మనం కేర్ చేయొద్దు. మొన్న కూడా ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మీ నియోజకవర్గంలో ఏమేమి పనులు కాలేవో అవి చూసుకోండి, అవి డెవలప్మెంట్ చేసుకోండి. మీకు ఏమైనా ఫండ్స్ అవసరం ఉంటే రాండి, మా గౌరవనీయుల సీఎం గారి దగ్గరకు వచ్చి అడగండి, లేదంటే మా deputy cm గారు అపాయింట్మెంట్ తీసుకోండి. సార్ నాకు ఈ పని కావాలి, నా నియోజకవర్గంలో ఈ పని అవ్వట్లేదు, నాకు ఈ ఫండ్స్ కావాలి, నాకు ఇది కావాలని అడిగి తీసుకోండి. అంతేగాని అనవసరంగా డిమోటివేట్ చేసుకొని నేనే ఉన్నా నేనే లేనని మాటలు మాట్లాడకండి. వైసీపీలా మాట్లాడే స్పోక్స్ పర్సన్లు అందరూ అయిపోయి మొన్న మొన్న రజనీని పెట్టుకురు వాళ్ళు, ఆమె కూడా జీతం ఇస్తలేరంట, ఎట్లనో ఓడిపోయింది కదా. ఇప్పుడు ఆమె కూడా కేసులలో లోపల పడ్డది కాబట్టి ఇప్పుడు స్పోక్స్ పర్సన్ ఎవరు లేరు వైసీపీలా.
ఉమ్,
అందుకనే జగన్మోహన్ రెడ్డి గారే సొంత షాపు కాబట్టి పొద్దున లేచి షట్టర్ ఓపెన్ చేస్తారు, మధ్యాహ్నం షట్టర్ బంద్ చేస్తారు, సాయంత్రం మళ్ళీ బంద్ చేసుకుంటారు.
ఉమ్.
ఇప్పుడు ఆయన ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, నేను ఏమున్నా ఇప్పుడు నేను ఒక ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే కావాల్సిన పనులు చేసుకోవాలి ఆయన. ప్లస్ మీటింగ్లు పెట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటే లాజిక్ లేని క్వశ్చన్లు ఏమంటుందంటే, కాన్స్టిట్యున్సీలో రాసి ఉందంట పవర్లు ఉన్న పార్టీలు కాకుండా మిగతా ఏదైనా ఒక పార్టీ ఉంటే దానికే ఇవ్వాలంట. అట్లా ఎట్లా ఇస్తారబ్బా? నీకు ప్రతిపక్ష హోదా కావాలన్నప్పుడు దానికి ఒక హౌస్ ఉంటుంది, హౌస్కి ఒక రూల్స్ ఉంటాయి, రెగ్యులేషన్స్ ఉంటాయి. ఇప్పుడు అట్లా కావాలనుకుంటే జనసేన కూడా ప్రతిపక్ష హోదా తీసుకోవచ్చు, తప్పేముంది? వాళ్ళు సరే మేము కూటమిలో భాగం కాదు అనుకుంటే కూడా వాళ్ళు తీసుకోవచ్చు, వాళ్ళకి సీట్లు ఉన్నాయి. అంతేగాని నీకు ప్రతిపక్ష హోదా కావాల్సిన అవసరం ఏముంది? నువ్వు ప్రజలకు ఏమైనా మంచి చేయాలనుకుంటున్నప్పుడు అట్లా మాట్లాడాలి. నీకు ఓన్లీ నేను అసెంబ్లీలోనే మాట్లాడితే పనులు జరుగుతాయని కాదు, సోషల్ మీడియా ఉంది, ట్విట్టర్ ఉంది, నీకాడ లెటర్ ప్యాడ్ ఉంది, లెటర్లు ఉన్నాయి, నువ్వు రాయాలి నాకు ఈ ప్రాబ్లం ఉంది, మా ప్రజలకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయమని. అది చేయకుండా నువ్వు అనవసరంగా పనికిరానుకుంటా పనిచేసేటోళ్ళని గెలుకుతుండ ఆయన. ఇది ఏంటంటే కేవలం ఇప్పుడు ఏమైందంటే అందరు ఏమనుకున్నారు, టీడీపీ పవర్లు వచ్చినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది, నెగిటివ్ చేస్తారు వీళ్ళు, వైసీపీ వాళ్ళ పైన దాడులు చేస్తారేమో, హత్యలు జరుగుతాయేమో, మర్డర్లు జరుగుతాయేమో, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళకు బెదిరిస్తారేమో అనుకున్నారు వీళ్ళు, ఎవరైతే వైసీపీ సపోర్టర్స్ ఉంటారో. కానీ ట్విస్ట్ ఏం జరిగింది, టీడీపీ పవర్లో రాగానే డెవలప్మెంట్ పైన ఫోకస్ చేసేది కానీ పనికిరాని దానిపైన ఫోకస్ చేయలేదు.
అవును
సో దానివల్ల ఆయనకి ఏమవుతుందంటే ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒకటి జరగాలి. ఎందుకంటే ఇప్పుడు బయట ఏదైనా చిన్న యాక్సిడెంట్ జరిగితేనే ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ ఇవ్వగలుగుతాడు కదా.
అవును.
ఏం జరగట్లేదు, అన్ని పాజిటివే జరుగుతున్నాయి కాబట్టి ఏం చేయాలో అర్థమవుతలేదు ఆయనకు. అందుకని ఆయన అట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు.
ఓకే, మరి ఎక్కడుంది సూపర్ సిక్స్ అని కూడా మాట్లాడుతున్నారు ఆయన.
ఎక్కడ ఉంది సూపర్ సిక్స్ అంటే ఇప్పుడు ఆయన ఏ పా ఆయన ఎక్కడైతే ఉంటాడో, ఆయనకి ఏదైతే పార్టీ ఆఫీస్ ఉందో దాంట్లో మంది పనిచేసే వాళ్ళని అడగాలి, పింఛన్లు వస్తున్నాయా లేవా, ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు స్టార్ట్ అవుతున్నాయా లేదా, రేషన్ బియ్యంలు వస్తున్నాయా లేవా. వాళ్ళ పార్టీ ఆఫీస్లో కూడా ఉంటారు కదా పనిచేసే వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు, లోవర్ క్లాస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఆయన కార్ డ్రైవర్ ఉంటాడు, ఆయన కార్ డ్రైవర్కి అడగాలి, బాబు నీకు వైట్ రేషన్ కార్డు ఇచ్చిండాలి కదా, మీ ఇంట్లో మీ నాన్న కానీ అమ్మ కానీ పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెన్షన్ రా వస్తున్నాయా లేవా అని కనుక్కోవాలి. కనుక్కుంటే తెలిసిపోతుంది. సరే ఇప్పుడు ఆయన దగ్గర పనిచేసేటోళ్ళకే రాలేదంటే ఒక వీడియో పెట్టొచ్చు కదా, ఏమని చంద్రబాబు నాయుడు గారు నా దగ్గర ఇంత పది మంది పనిచేస్తుర్రు, వీళ్ళ వీళ్ళ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఇంతమంది అబ్బాయిలు ఉన్నారు, ఇంతమంది సీనియర్ సిటిజన్లు ఉన్నారు, వీళ్ళకి పథకాలు వస్తలేవు అంటే ఒక అబ్బాయిని పంపించి మేము కూడా లిస్ట్ తెప్పించి వాళ్ళకి శాంక్షన్ చేపిస్తాం. నువ్వు ఫస్ట్ నీ నియోజకవర్గం ఆయన ఫోకస్ పెట్టుకోవాలి. నియోజకవర్గం ఫోకస్ పెట్టుకొని ప్రజలకు మంచిగా చేసిండు అనుకో, రేపు మళ్ళీ నెక్స్ట్ టైం గెలుస్తాడు. లేకుంటే ఆల్రెడీ కడప ఎంఏ ఎమ్మెల్యే టీడీపీ గెలిచిపోయింది, అది కూడా కంచుకోట వైసీపీది, ఎప్పుడు అనుకోలేదు వాళ్ళు. ప్లస్ కడప ఎంపీ కూడా నెక్ టు నెక్ వచ్చినాం, ఏదో ఫ్లోలో వెళ్ళిపోయినాం, నెక్స్ట్ టైం అది కూడా కొట్టేస్తాం. సో ఆయన ఒక్కటి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఆయన ఇప్పుడు ఆపోజిషన్ ఉన్నాడు కాబట్టి ప్రజల కోసం పనిచేయాలి, అంతేగాని పనికిరాని కామెంట్లు వేసుకుంటూ పోతే ఆయన విలువ ఆయననే తీసేసుకుంటుంది. ఆల్రెడీ పైన పాపం ఆయన వాళ్ళ కుటుంబ గొడవల్ల ఉన్న కాస్త వాల్యూ వెళ్ళిపోయింది. ఇప్పుడు షర్మిల గారే ఆపోజిషన్ ఆడ, ఆవిడకి ఎమ్మెల్యే లేకపోయినా కానీ కాంగ్రెస్ పార్టీ ఆపోజిషన్ ఆడ. దేనికి? వైసీపీకి కాంగ్రెస్ ఆపోజిషన్ అంటే ఒక సైడ్ చెల్లె, ఒక సైడ్ అన్న ఆపోజిషన్లు, ఇద్దరు ఒకరికొకరు ఆపోజిషన్. ఫస్ట్ నువ్వు అది సార్ట్ అవుట్ చేసుకో. టీడీపీ గురించి, వైసీపీ, జనసేన గురించి ఆలోచించకు.